తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ ప్రజల కోసం అయితే ఒక అద్భుతమైన స్కీమ్ అయితే తీసుకొచ్చిందండి. ఈ లోన్ పేరు వచ్చేసి మనకు రాజీవ్ యువ వికాసం స్కీమ్ అయితే అప్లై చేసుకోండి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఒక 3 లక్షల రూపాయలతో అయితే ఈ లోన్ తీసుకోండి మీరైతే. ఇది పూర్తిగా సబ్సిడీ లోన్ అండి. ఈ లోన్ వచ్చేసి మనకు అప్లై ఎండింగ్ డేట్ కూడా పెట్టారు. ఇది వచ్చేసి మనకు ఏప్రిల్ 4 వరకు మాత్రమే ఈ లోన్ని అప్లై చేసుకోవాలి, తర్వాత అయితే ఉండదు. అలానే ఈ లోన్లో ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనర్ కేటగిరీస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు ఈ లోన్ వచ్చేసి. ప్రత్యేకంగా ఈ లోన్కి ఒక 6 కోట్ల రూపాయలు అయితే మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ భట్టి విక్రమార్క గారు అయితే కేటాయించారండి. తెలంగాణ ప్రజల కోసం తీసుకొచ్చారు కొత్తగా ఈ స్కీమ్ని అయితే. ఎంతమంది వీలైతే అంతమంది అప్లై చేసుకోండి. ఇది మీ సేవలో కావచ్చు, నెట్ షాప్లో కావచ్చు, మొబైల్ ఫోన్లో మీకు ఎక్కడైనా సరే దీన్ని అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన documents Aadhaar card, PAN card, ration card, caste, income, residency, electricity bill, bank account number, IFSC code, అలానే బిజినెస్ని ఎంచుకొని అప్లై చేసేయండి. ఇలాంటి సబ్సిడీ లోన్లను తీసుకోండి. సో ప్రైవేట్ లోన్ తీసుకొని మాత్రం సఫర్ అవ్వకండి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 80% రిజర్వేషన్ ఉంది. బీసీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి 70% రిజర్వేషన్ ఉంది. మైనర్ కేటగిరీ అంటే ఓసీలో కూడా వెనుకబడ్డ కులాల వాళ్ళకి వచ్చేసి 60% రిజర్వేషన్తో అయితే ఉంది. ఇది ఓన్లీ తెలంగాణ ప్రజల కోసం మాత్రమే. ఇలాంటి సబ్సిడీ లోన్ల కోసం మన ఛానల్ని ఫాలో కొట్టండి.